విశ్వాసం ఉంచామంటే మనకి ఇందులో ఒక అద్భుతము, ఒక మార్గము అని తెలిసింది కాబట్టి మనము ఇందులో ఉండ ఉండగలుగుతున్నాము. అలాగే మరి మా నాన్నగారు కూడా ఏం చేసేవారు, రామాలయం ఉండేది, రామాలయం వెనకాల చర్చి ఉండేది, రెండు పక్క పక్కన దగ్గర దగ్గరగా ఉండేవి. ఉంటే మా నాన్నగారు ఏం చేసేవారు, మా నాన్నగారు ప్రతిరోజు కూడా రామాలయంలోకి వెళ్ళి దీపారాధన చేసుకునేవారంట. మాకు తెలియదు, మేము అప్పుడు చిన్నపిల్లలము. దీపారాధన చేసుకుంటే ప్రతి రోజు కూడా వెళ్ళి దీపారాధన చేసి ఒక అగ్గిపుల్ల చేసేటప్పటికి ఆ దీపారాధన ఎలగాలి. ఓ ఏదన్నా పొరపాటున అగ్గిపుల్ల ఎల ఎలగ ఎలగలేదు అనుకోండి దీపారాధన ఒక అగ్గిపుల్లతోనూ, ఇంకా ఆ రోజు ఏదో జరిగిపోతుంది, నాకు ఏదో కీడవుతుంది అన్నట్టు ఆలోచించుకునేవారంట. పక్కన పక్కన ఉన్నది పక్కన చర్చు చర్చ్ ఉంటేనే అప్పుడు ఆ చర్చిని చూసి మా నాన్నగారు అయితే ఈ చర్చిని ఈ ఊళ్ళోనే లేకుండా చేసేవాళ్ళని ఆలోచించుకునేవారంట. కానీ దేవుడు మా నాన్నగారు, కానీ కులం కులాలు చెప్పకూడదు, కానీ అటువంటిది దేవుడు అటువంటి చర్చిని ఇక్కడ మతం తీసుకొచ్చి పెట్టారు, ఈ చర్చి లేకుండా చేసేయాలి నేను అని ఆలోచించుకునేవారంట. కానీ దేవుడు ఏం చేశాడు, మా నాన్నగారినే పట్టుకున్నారు. మా నాన్న మా నాన్నగారు పట్టుకున్న వాళ్ళని ఈ రోజు నిజమైన రక్షకుడని, మాకు మార్గం ఇదే, మాకు సత్యం జీవం ఇదే అని మా నాన్నగారు తెలుసుకుని ఈ మార్గంలో మా నాన్నగారు నడిచారు. మా నాన్నగారు నడిచిన బట్టి మేము కూడా ఈరోజు నడవగలుగుతున్నాము. అలాగే అప్పుడు కూడా అనేవారు మా నాన్నగారు కూడా దేవుళ్ళలోకి వచ్చిన కొత్తలో కూడా అనేవారు, నీకు ఆడపిల్లలు ఉన్నారు, మీరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేస్తారో అని చాలామంది కావలసిన బంధువులే అనేవారు. అన్నీ దేవుడే చూసుకుంటాడు మాకని మా నాన్నగారు సమాధానం చెప్పేవారంట. అని మమ్మల్ని అన్నారు. దేవుడు మాకు మంచి సంబంధాలనే సమకూర్చాడు. కానీ మమ్మల్ని అన్న వాళ్ళ పిల్లలకే ఎప్పుడుకో సంబంధాలు కుదిరిన ఎప్పుడుకో చానాళ్ళకి అయ్యింది. మాకు చిన్న వయసుల్లోనే పెళ్ళిళ్ళు చేసేసారు ఆడపిల్లలు. మాకు ఈరోజు ఏ లోటు కూడా లేదు. ఆ రోజు మా నాన్నగారు నిజమైన రక్షకుడని తెలుసుకున్నారు కాబట్టి, మంచి మార్గం అనేది మనం తెలుసుకున్నారు కాబట్టి ఆ మార్గంలో మమ్మల్ని నడిపి నడిపిస్తున్నారు, నడిపించారు. అలాగే మరి ఇక్కడ పౌలు గారు.